Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
అన్నా చెల్లెళ్ల పవిత్ర బంధానికి ప్రతీక రాఖీ పౌర్ణమి. రాఖీ పౌర్ణమి వచ్చిందంటే అక్కా చెల్లెళ్ళు సహోదరులకు రాఖీలు కట్టి వారు క్షేమంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తారు. కానీ ఒక్కగానొక్క సహోదరుడు సైన్యంలో చేరి వీరమరణం పొందగా సహోదరుని సమాధి వద్ద సహోదరుని ప్రతిరూపంగా ఏర్పాటు చేసిన విగ్రహానికి ప్రతి ఏటా రాఖీలు కడుతూ తమ ప్రేమానురాగాన్ని చాటుతున్నారు ఆ అక్కా చెల్లెళ్ళు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం రాజు తాండాకు చెందిన గుగులోతు లింగయ్య, సత్తవలకు రాజమ్మ, బులమ్మ, శ్రీలత ముగ్గురు కుమార్తెలు కాగా నరసింహానాయక్ ఒక్కగానొక్క కుమారుడు. నరసింహానాయక్ సైన్యంలో చేరి సిఆర్పిఎఫ్ జవాన్గా విధులు నిర్వహిస్తున్న సమయంలో రెండు వేల పద్నాలుగులో ఛత్తీస్గఢ్లో నక్సల్ అమర్చిన మందు పాత్ర పేలి వీరమరణం చెందారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఏటా నరసింహానాయక్ సమాధి వద్ద ఏర్పాటు చేసిన విగ్రహానికి అక్కా చెల్లెళ్ళు రాఖీ కడుతూ విగ్రహంలో తమ సోదరుడిని చూసుకుంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రాఖీ పండుగ వచ్చిందంటే నరసింహానాయక్ అక్కా చెల్లెళ్లకు కన్నీరే సంతోషంగా మిగిలిపోయింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందాల్సిన సహాయం అందలేదని నరసింహానాయక్ అక్కా చెల్లెళ్ళు తల్లిదండ్రులు వాపోతున్నారు. కుటుంబంలో ఉన్న ముగ్గురు అక్కా చెల్లెళ్లలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని కోరుతున్నారు.
కూని కాని తినేకుని వీరా జవాన్ రెండు వేల పద్నాలుగులో చనిపోయిండు. ఈ రాజస్థాన్ నుంచి పంజగుట్టకు రోడ్డు ఇస్తానని చెప్పిండు ఉడతల సతీష్ కుమార్. ఇయ్యలే. ప్రైమ్ మినిస్టర్ నుంచి కూడా లెటర్లు వచ్చినాయి. మన సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టొచ్చిన. ఎంఆర్ఓ సార్ వచ్చి కూడా కొలుచుకొని పోయిండు. రెండు కిలోమీటర్ రెండు కిలోమీటర్ బాగున్నది ఈ రోడ్డు. జవాను పేరు రాస్తామన్నారు, రాయలేదు.
పొన్నం ప్రభాకర్ కోరొచ్చుక
వాడ పెట్టొచ్చిన ఈ పొన్నం ప్రభాకర్ తోటి కూడా చెప్పిన,
రోడ్ కావాలని చెప్తాను కోరుతున్నా.
అయినా కూడా ఎవరు కేసు చేస్తలేడు.
ఆ ప్రభుత్వం అయితే ఏం చేయలేదు కానీ ఈ ప్రభుత్వం ఏమైనా చేయాలని కోరుకుంటున్నాను.
ఈ ప్రభుత్వమైనా ఏదైనా చేయగలగాలి అని చెప్పి అంటున్నా.
బోలో మత్ బోలో.
ఇంతకుముందు సతీష్ కుమార్ ఆయో సతీష్ కుమార్ వచ్చిండు వచ్చిండు యుద్ధం ఓపెన్ చేసిండు. ఏమైనా నౌకరీ అన్నని చెల్లెకు కోరుకుంటే నౌకరీ ఇవ్వలే, ఏమి ఇవ్వలే. ఈ ప్రభుత్వమైనా ఇవ్వాలి, పొన్నం ప్రభాకర్ సార్ ఇవ్వాలని కోరుకుంటున్నాం సార్తో.
చిన్న చెల్లె చదువుకున్నది, పదిహేను అయిపోయింది చదువు. అప్పుడు కేసీఆర్ ఇయ్యలే కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
విగ్రహానికి రాఖీ కట్టుకుంటున్నా.
ఒక్కడే తమ్ముడు చచ్చిపోయిండు, ఒక చెల్లె ఉన్నది, చెల్లె చూసుకోవాలి. పవన్ పుణ్య ప్రభాకర్ మాకు నౌకరి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేటి రోజున గుగ్లోత్ నరసింహనాయక్ ఆయనకు విగ్రహ ఆవిష్కరణ చేసి ఇప్పటికే పది సంవత్సరాలు అయిపోతుంది.
ఎవడి హుబరని
రెండు వేల పద్నాలుగులో ఆయన చనిపోయిండు.
పన్నెండు.
అప్పటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వారి కుటుంబానికి ఐదు ఎకరాల భూమిను ఒక కోటి నజరానా ఇస్తామని అప్పుడు కేటీఆర్ గారు ఇవ్వకుండానే ఓన్లీ సాల్వా కప్పి పంపించిండు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో ఈ కుటుంబానికి ఒక ఐదు లక్షల ఒక కోటి రూపాయల నజరానాను, ఒక ఐదు ఎకరాల భూమి, వాళ్ళ వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అట్లనే వాళ్ళ చిన్న చిన్న సమస్యలు అయితే ఒక్కగానొక్క తన తనయుడు దేశం కోసం మరణిస్తే దేశమే ఏం చేయలేదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేయలేదు. వేరే వేరే రాష్ట్రాలైనా ఒక జవాన్ చనిపోతే రాష్ట్రాలు ఆదుకుంటున్నాయి. కానీ ఇప్పటికైనా ఈ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రేవంత్ రెడ్డి గారు ఈ రేవంత్ రెడ్డి గారు వెంటనే మీ కుటుంబాన్ని పొన్నం ప్రభాకర్ మన్ ఎమ్మెల్యేగా ఆయన ఇక్కడికి వచ్చారు, చూశారు, మంత్రి గారు కాబట్టి వెంటనే పొన్నం ప్రభాకర్ అన్న వీరి కుటుంబాన్ని వెంటనే మీ దగ్గర పిలుచుకొని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.